JLTV seven news కి స్వాగతం. మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన ధర్మాన్ని మనం గల్లీ నుండి గల్ఫ్ దాకా ఎక్కడ ఉన్నా సరే పాటించాల్సిందే. గల్ఫ్ కార్మికులు దుబాయ్లో చాటి చెబుతున్నారు. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ముచ్చటగా మూడవసారి మన భారతదేశానికి చెందిన కార్మికులు శ్రీకృష్ణ యూత్ కమిటీ ఏర్పాటు చేసుకుని దుబాయ్లో వినాయక మండపం ఏర్పాటు చేసుకుని బొజ్జ బుజ్జు గణపయ్యకు నవరాత్రి ఉత్సవాలు పూజలు భజనలతో హోరెత్తించారు. దుబాయ్లోని జబెల్ అలీ లాల్ క్యాంప్ కంకోడియా కంపెనీ ప్రాంగణంలో ఏర్పాటు చేసుకున్న గణనాథుడికి భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు పారవశ్యంతో పూజలు చేసి ఆదివారం నాడు నిమజ్జనం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ యూత్ కమిటీ సభ్యులు ఐలేని అరుణ్ కుమార్ గౌడ్, మూలోజీ నరేష్, కానూరు లింగదాసు, నర్రా లక్ష్మణ్, పెద్ది రవికుమార్ కురుమలకు శాల్వాలు కప్పి సన్మానించారు. అంతకుముందు అన్నప్రసాదాలు కార్యక్రమాలు జరిపి గణనాథుని కారులు తీసుకుని దుబాయ్ సమీపంలో ఉన్న నదిలో నిమజ్జనం చేశారు. శ్రీకృష్ణ యూత్ కమిటీ సభ్యులైన పెద్ది రవికుమార్ కుర్మా, రవి రైనా, శెట్టి మహేందర్, సాగ రవి, బెజ్జోరం విఘ్నేష్, మూలోజీ నరేష్, అనిల్, సాయి, కిరణ్, ముత్యం తదితర కార్మిక వర్గం వారు ఆయా కార్యక్రమాల్లో గణేష్ మహారాజ్ కి జై అంటూ పెద్ద పెట్టిన నినాదాలతో నిమజ్జన కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. ధర్మాన్ని నువ్వు కాపాడితే అది నిన్ను ఏదో ఒకరోజు తప్పకుండా కాపాడుతుందని, గల్ఫ్లో ఉన్న ఏ దేశంలో ఉన్నా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా జరుపుకోవాలని పెద్ది రవికుమార్ కుర్మా ఈ సందర్భంగా గల్ఫ్ కార్మికులకు ఉద్బోధించారు.
ఈరోజు ఇక్కడ భగవంతుడికి పెట్టిన ఇవి వస్త్రాలని మాకు ఇచ్చినందుకు మన కంకోడియా టీం శ్రీకృష్ణ యూత్ వాళ్లకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే మనం అందరం మన సం మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని మనం అందరం కాపాడుకుందాం. ఆ బాధ్యత మనపై ఉంది. ఇక్కడ మనకు కంకోడియా టీం వాళ్ళు పర్మిషన్ ఇచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ ప్రతి ఒక్క పిల్లలు, పెద్దలు, పిల్లలు అందరు కలిసి రోజు భజన చేస్తూ ప్రసాదం చేస్తూ ఎంతో సహకరించారు. అలాగే ఈ రోజు అన్నప్రసాదం పెట్టి దగ్గర దగ్గర ఒక వంద మందికి ఇక్కడ అన్నప్రసాదం చేయడం జరిగింది. చాలా సంతోషం నిజంగా. అది ఎంత అదృష్టం ఉంటే కూడా అది మాకు అందిందో అది చాలా ఆనందకరం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా రోజు వచ్చి ఇక్కడ భజనలు చేస్తూ ఆ భగవంతుని దర్శించుకున్నారు. ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని ప్రార్థిస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి ధర్మ
జై. జై.
గణపతి మీద తొమ్మిది రోజులు పూజ చేసింది. మా హృదయపూర్వకంతో చేస్తాం.
చాలా చాలా ధన్యవాదాలు.
జై బోలో గణేష్ మహారాజ్
జై.
చెప్పేది ఉంటే ఇప్పుడే
మనం చాలా కాపాడుకుంటున్నాం.
జర్రా వీడియో ఏదైనా చేసేది ఉంటే
ఫోటో.
జై బోలో క్లాప్స్.
బోలో గణేష్ మహారాజ్ కి గణపతి.
జై.
బప్పా గణపతి బప్పా.
కొంచెం కొంచెం ఇటు ఆ, నువ్వు సంగతి నువ్వు ముగ్గురు ఒక్క నిమిషం ఫోటోలు అట్లే ఆ, పక్క పక్క ఉండరు ఇక.
అన్నది కొద్దిగా అంతే ఉన్నారు, అంతే ఉన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
తొందర ఏమద్దు, మెల్లగా.
కొంచెం జాగ్రత్త.
ఇగో అవి
చిన్న గణపతి ఒకరు పట్టుకోరు.
చిన్న గణపతి ఒకరు పట్టుకోండి.
ఆనే జరుగు, బ్యాక్ బ్యాక్ జరుగు.
చిన్న గణపతి
మోరియా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
మోరియా మోరియా మోరియా. ఎట్లా పోతుంది గణపతి?
బోలో గజానన్ మహారాజ్ కి, బోలో గజానన్ మహారాజ్ కి.
ఎట్లా పోతుంది? జై జై.
ఇట్లా మెట్ల పంట వాడు.
జర జర.
బప్పుంచుకో గణపతి బప్పా గణపతి బప్పా.
మోరియా.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో
చెప్పులో
జై జై.
గణేష్ మహారాజ్ కి.
ఇంకోటి పట్టుకోండి.
జరే
సైడ్ సైడ్ కావాలి, సైడ్ కావాలి. ముందర కష్టబాబు
గణపతి బప్పా.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇడాపురు ఇడాపురు. జై
బప్పల బప్పుంచుకో, బప్పల బప్పుంచుకో.
గణపతి
జై గణేష్.
కనీసం జారిపోయింది సైడ్ అయింది అది.
జై బోలో గణేష్ మహారాజ్.
మనం చేతులు లేపడానికి
సిర్లా ఏమేమి వేసేది అవన్నీ తీసుకురమ్మని
పూలు అవి ఏమేమి అన్నీ నార్మల్ అన్ని పోయి అన్ని పడేసారు.
పాడేసారు కదా.
ఒక కవర్లో కట్టుకుని ఫోటో కూడా ఒకటి మంచిది.
మన్నించయ్యా తప్పు మన్నించయ్యా, మంచోళ్ళకే అన్ని కష్టాలయ్యా. వెళ్ళిరయ్యా సెలవని అంటాంది కంట తడి, ఉండలేక నీ ఎంబడే వస్తాంది గుండె సడి. గురుదేవుడికా ఇంతటి శోకం, వెలివేసినదా పాపపు లోకం. మహారాజయ్యా మహారాజయ్యా మహారాజయ్యా, ఓ మారాతలు నీ చేతితో మార్చావయ్యా. ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా.
మంగళములు బుజ్జి గణపయ్యా, మంగళములు గణపయ్యా, నీకు మంగళములు బుజ్జి గణపయ్యా. పరమేశ్వరుని తనయుడవై శ్రీ పార్వతీదేవికి పుత్రుడవై దరిద్రమానములో నివసించు భక్తుల మొర విను ఓ దేవా. ఓ ఎలుక వాహన దయ చూడుమా, మా కష్టాలు కడతీర్చరాయా. ఈ మంగళ హారతి గైకొని మము ఆనంద
ఓం
ఓం మంగ
ఓ
పూలు పండ్లు పెట్టి నీకై
నిరతము నిన్నే పూజించెదము,
పాలు పాయసం
తెచ్చి నీకై భజనలు చేసి కొలిచెదము.
మా పైన దయ ఉంచవేమయా,
మా బాధలు తొలగించరావయా,
ఈ మంగళహారతి
గైకొని మము ఆనంద జగతిలో వేయుమా.
ఓం లంబోదరా దయ చూడుమా,
మా కష్టాలు కడతీర్చరావయ్యా, ఈ మంగళహారతి గైకొని మము ఆనంద జగతిలో వేయుమా. మంగళములు గణపయ్యా నీకు మంగళములు జగనపయ్యా.
లేదు, ఈయనే.
చలో అందరం. యజ్ఞశిష్టాసినः సంతో ముచ్యంతే సర్వకిల్బిషై భుంజతే తే ఫలం పాపా ఏ పచంచాత్మకారణాత్. యత్కరోసి యదశ్నాసి యజ్జుహోసి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణम्. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితా ప్రాణాపాన సమాయుక్తా వచన్మన్యం చతుర్విధం. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఒక నిమిషం.